మత్స్యకారుల అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర మత్స్య అభివృద్ధి బోర్డు నెలకొల్పాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ సంగరబోయిన ఉమేష్ ముదిరాజ్ ఆధ్వర్యంలో ఖిలావరంగల్ తహసీల్దార్ నాగేశ్వరరావుకి శనివారం వినతి పత్రం అందించారు. ఖిలావరంగల్ పెట్రోల్ పంపు నుండి తహసీల్దార్ కార్యాలయానికి ముదిరాజ్ కులస్తులందరూ ర్యాలీ నిర్వహించారు. కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అర్బన్ జిల్లా ప్రధాన కార్యదర్శి పులి రజనీకాంత్ మాట్లాడుతూ ముదిరాజులకు ప్రభుత్వం ఉచితంగా పంపిణీ చేసే చేప పిల్లలకు బదులుగా నగదు బదిలీ చేస్తూ ముదిరాజులకు ఉపయోగకరంగా ఉంటుందని కోరారు. ముదిరాజ్ ఫైనాన్స్గా కమిషన్ ఏర్పాటు చేసి 1000 కోట్ల నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. చెరువులు, కుంటలపై ముదిరాజులకు సంపూర్ణ హక్కులు కేటాయించాలని, మంత్రివర్గ విస్తరణ ముదిరాజులకు స్థానం కల్పించాలని డిమాండ్ చేశారు. ఎన్నికల ప్రణాళికలో మాటిచ్చినట్లు ముదిరాజులను బిసి బి నుండి బిసిఏలోకి మార్చడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తక్షణం విధానపర నిర్ణయం తీసుకుంటారనే ఆశాభావం వ్యక్తం చేశారు.
ముదిరాజుల ఐక్యత! ముదిరాజుల ఐక్యత! బీసీ నుంచి, బీసీడీ నుంచి. జై ముదిరాజ్!
ముదిరాజ్ పిలుపు మేరకు ఈరోజు మన మండల ఆఫీస్ తహసీల్దార్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వినతి పత్రం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మత్స్యశాఖ సొసైటీలందరికీ కూడా ఒక నిధులు మంజూరు చేయాలి అనేది ఉద్దేశం. ఇంకోటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎన్నో సంవత్సరాల నుండి పోరాటం ఏంటంటే బీసీడీ నుంచి బీసీఏకు మార్చాలని, అదేవిధంగా ముదిరాజులకు చాలా వెనుకబడిపోయి ఉన్నారు. పండ్లు ఫలాలు అమ్ముకొని, చేపలు పట్టి అమ్ముకొని బ్రతికే పరిస్థితి. ఆ భాగంలో కూడా చాలామంది వెనుకబడిపోయి నిరుద్యోగ వ్యవస్థలో కూరుకుపోయి ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలనంటే బీసీఏలోకి మారాలనేది మా ముఖ్య ఉద్దేశము. అంతో ఇంతో ముదిరాజులు కొంతవరకు బాగుపడతారనే ఉద్దేశంతో బీసీఏలోకి మారాలనేది మొదటి ఆకాంక్ష. మా పిలుపు కూడా బీసీడీ నుంచి బీసీఏలోకి మారాలని కోరుకుంటున్నాం. జై
సభ రాష్ట్ర నాయకత్వ పిలుపు మేరకు ఈరోజు ఖిలావరంగల్ మండలానికి ఈ ముదిరాజు, ఖిలావరంగల్ మండలానికి సంబంధించిన అన్ని గ్రామస్తుల ముదిరాజులు పెద్ద ఎత్తున తరలి వచ్చి గౌరవ ఎంఆర్ఓ గారికి వినతిపత్రం సమర్పించి మా ముదిరాజుల యొక్క ప్రధాన డిమాండ్ ముదిరాజులను బీసీడీ నుంచి ఏలోకి మార్చి, అలాగే మా భవిష్యత్ తరాలకు ఏమన్నా వచ్చే భవిష్యత్ తరాలకు జరుపుకునే విద్యార్థులకు ఏమైనా న్యాయం జరుగుతుంది, ఉద్యోగాల అవకాశాలు దొరుకుతాయి, ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. అదే కాకుండా ఇంకా మనకు నెక్స్ట్ తరానికి ఇంకేమైనా అవకాశాలు దొరుకుతాయి అనే ఒక లక్ష్యంతో, అదే కాకుండా మన ముదిరాజు కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఒక 1000 కోట్ల బడ్జెట్ కేటాయించి ముదిరాజులకు లేని ఆర్థికంగా వెనుకబడి ఉన్న ముదిరాజు కుటుంబాలకు ఆర్థికంగా సాయం చేయాలని ఒక డిమాండ్, ప్రధాన డిమాండ్ని ఈరోజు ఎంఆర్ఓ గారికి సమర్పించడం జరిగింది. జై ముదిరాజ్.